హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome to Suryateja vlogs friends. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఓకేనా అండి, ఈరోజు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మన వీడియోలో అయితే ఎమ్మి ఎమ్మి టమాటో రైస్ ఎలా చేయాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి. నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నాను అనేది చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇవి మీడియం సైజ్ టమాటాలండి, 3 టమాటాలు అనమాట. ఇందులో ఒక 4-5 ఎండుమిర్చి వేసి మన స్పైసీకి సరిపోయేటట్టండి ఎండుమిర్చి వేసి మనం మిక్సీ పట్టేసుకుందాం. ఓకేనా, చూడండి ఇది గ్రేవీలాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసి స్టవ్ పైన మందమైన గిన్నెను పెట్టుకొని అందులో ఒక స్పూను నెయ్యి వేసుకొని, నెయ్యి హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం మనకి ఫ్లేవర్ రావాలి కదండి, అందుకోసమని అందులో ఒక 3 లవంగాలు, ఒక 2 ఇలాచి, ఒక బిర్యానీ ఆకు, అంతే అండి. వేసుకుంటే దాల్చిన చెక్క మీ ఇష్టం అండి. తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత జీలకర్ర అనేది ముందు వేయాలన్నమాట. నేను కొంచెం మర్చిపోయినాను. చూడండి, జీలకర్ర కూడా కొంచెం వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ అండి, అది కట్ చేసి వేసుకోవాలన్నమాట. అది కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇవి బాగా ఒక 5 మినిట్స్ వేగితే మనకు సరిపోతుంది. కడాయి బాగా వేడవనివ్వండి, అప్పుడు మనం మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఓకేనండి. అప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమాటా పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇందులోంచి కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత మరొక 2 టమాటాలండి, అవి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. దీన్ని బాగా మనం వేగనివ్వాలి. ఇది వేగితే దీంట్లోంచి ఆయిల్ అనేది పైకి వస్తే మనకి ఇది వేగిపోయినట్టే. పచ్చి వాసన రాకూడదండి, పచ్చి వాసన రాకుండా ఉంటే చాలు. ఓకేనండి. ఇది బాగా ఇంకొంచెం వేగాలంటే ముందుగానే మనం సాల్ట్ అనేది వేసుకుందాం. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే ఇందులోంచి వాటర్ అంతా పైకి తేలి బాగా ఫ్రై అయిపోతుంది. చూడండి, ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా, మనకి ఇప్పుడు ఇది వేగిపోయినట్టే. ఇప్పుడు మనం ఇందులో మన ఇష్టం అండి, ఏ ఉంటే అవి. గ్రీన్ బఠానీ నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి నేనైతే గ్రీన్ బఠానీ వేసాను. మీరు కాజు కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఎలా మీకు ఇష్టమైతే అలా వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది, అంతే, ఇంకేం లేదు. గ్రీన్ బఠానీ కాజు వేయకపోయినా పర్వాలేదు, వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. కరివేపాకునైతే వేగనివ్వకండి. తర్వాత ఇగోండి కొంచెం 2 రెబ్బల కరివేపాకునైతే వేసుకున్నాను, అంతే అండి. వేసుకున్న తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం అండి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. పచ్చిమిర్చి ఏమి ఇందులో వేయలేదు చూడండి, 4 ఎండుమిర్చి వేసాను కదా, అంతే. చూడండి ఇంతే. ఇంకా మీకు కొంచెం స్పైసీగా కావాలంటే కొంచెం కారం అయితే వేసుకోండి, కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకొని వేసుకోండి. ఓకేనా. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే రైస్ అనేది రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ని ఇందులో వేడి వేడిది వేసుకుంటే చాలా బాగుంటుందండి. అంతే అండి. ఇప్పుడు ఇందులో వేసేసి మనం మిక్స్ చేసుకోవటమే. ఇప్పుడు ఉప్పు కారం ఏమన్నా సరిపోకపోతే కొంచెం చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. నైట్ టైం ఈవినింగ్, ఇప్పుడు చలికాలం కదండి, ఈవినింగ్ ఎమ్మీ ఎమ్మీగా ఇలా టమాటా రైస్ చేసుకొని అప్పటికప్పుడు తినేస్తే ఏ కర్రీ కూడా అవసరం లేదండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా ఇలా ఓన్లీ టమాటాలతోని ఇది చేసుకొని తినేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఓకేనా? ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. లాస్ట్లో మనం ఫ్లేవర్ కోసం కొత్తిమీర ఇంకా పుదీనా కట్ చేసుకొని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. అంతే అండి, ఎమ్మి ఎమ్మి టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఎవరికన్నా మా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా అండి? ఇంతే అండి, చాలా ఈజీ అనమాట ప్రాసెస్ అయితే, కానీ టేస్ట్ మాత్రం వేరే లెవెల్. ఒకసారి మాత్రం ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? లాంగ్ వీడియోలకి చాలా చాలా గ్యాప్ వచ్చేస్తుందండి. ఇక నుంచి అయితే కొంచెం రెగ్యులర్గా, రెగ్యులర్ అంటే రోజు కాదు, 4-5 డేస్కి ఒకసారి పెట్టడానికి ట్రై చేస్తాను. ఓకేనా అండి? ఓకే అండి, ఇంతే అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఓకేనా? మా వీడియోస్ కనుక మరొకసారి చెప్తున్నా, మా వీడియోస్ కనుక మీకు ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching friends. Bye అండి.